ప్రభునామములో మీ అందరికీ వందనాలు. ఒట్టుకుడిపాడులో మేము ప్రార్థన చేయడానికి ఈరోజు వచ్చి ఉన్నాము. మరి దానిని మద్రాసు నుంచి దానియల్ అయ్య గారు ప్రార్థన చేయడానికి వారు నిలబడి ఉన్నారు. అదేవిధంగా వేరే వాళ్ళు పరిచయం చేస్తున్నాం. మరి దాసులు కూడా మరి ప్రార్థన చేయడానికి స్థానానికి వచ్చినారు. అలాగే వారి నిబంధన బట్టి మూడు దినాలు ప్రార్థనలు ఉండాలని ఆశపడుతున్నారు. అలాగే మరి పొనసాలపల్లిలో పరిచయం చేస్తున్న దైవదాసులు మరి ఆ అయ్యగారు కూడా మరి ప్రార్థనలు ఉన్నారు.
ఏసై గారు ఏసై గారు
వారు కూడా చక్కగా మాతో ఏకీభవించి ప్రార్థన చేయడానికి వచ్చున్నారు.
ఇటు తిరుగు.
అదేవిధంగా మరి న్యూజివీడ్లో పరిచయం చేస్తున్న గాబ్రియల్ అయ్యగారు కూడా మన మధ్యలో రావటం ఎంతో సంతోషకరం. అదే రీతిగా పొడసాలపల్లి అయ్యగారు కూడా మరి ఈ రీతిగా మేము కూడా మరి మద్రాసు నుంచి రిచర్డ్ అయ్యగారు కూడా ఈ
శనివారం నుంచి శనివారం
శనివారం దాకా
స్థలానికి వచ్చి ఉన్నారు.
తీర్మాన ప్రార్థన
శనివారం దాకా అక్కడే ఉంటారు.
మీ అందరికీ
వీరవల్లి గారు అని పోన్సానపల్లి గారు ఇవాళ రోజు నుంచి శనివారం మధ్యాహ్నం వరకు తీర్మానం ఇక్కడే, ఎటు బయటికి వెళ్ళకుండా తీర్మాన ప్రార్థన ఈ ఏకాంతంలో.
గుడిపాడులో కన్స్ట్రక్షన్ హాల్ దగ్గర
నువ్వు కూడా నువ్వు కూడా పడేది చూడు.
ఒట్టుకుడు ప్రార్థన అంతేనా
అంతే.
శనివారం వారు ప్రార్థన చెప్పయ్యా.
అనేది
ఈ రోజు నుండి పోలసానపల్లి యోహానయ్య గారు, ఈరవెల్లి ఏలియ్య గారు ఈ రాత్రి నుంచి దేవుని యొక్క మహాకృపను బట్టి, దేవుడు చూసిన దర్శనాన్ని బట్టి మరి యొక్క ఒట్టుకుడుపాడులో మన యొక్క కన్సర్ట్ హాల్ దగ్గర మరి తీర్మానం ప్రార్థన ఉండటం జరుగుతుంది.
దేవుని స్తోత్రం. ఈ భాగ్యాన్ని దేవుడు నాకు ఇచ్చినటువంటి మరి దేవాది దేవుడు కూడా
మరి అనుకోకుండా దేవుని కృపను బట్టి మన బిషప్ గారు దానియేలయ్య గారు మరి మా మధ్యకి రావటం చాలా సంతోషకరంగా ఉంది. ఈ రోజున మరి దేవుడు తన కృపను బట్టి రాత్రంతా కూడా మరి మేమందరం ఆరుగురం ఇక్కడ దేవుని కృపలో ఈ హాల్ దగ్గర ప్రార్థన చేయటం జరుగుతుంది. మరి ఈ రోజు నుండి ఇద్దరం మాత్రం శనివారం మధ్యాహ్నం దాకా ప్రార్థన చేయటం జరుగుతుంది. దేవుని కృపను బట్టి మీరు అందరూ కూడా ప్రార్థించగలరు.
ఏ ఏకమించు ఏకమించు పాల్గొనేవాళ్ళు పాల్గొనాలి.
ఏకీభవించి పాల్గొనేవారు ఎవరైనా ఉంటే మరి రేపు ఉదయంకైనా పాల్గొనవలసిందిగా దేవుని ప్రేరట మరి మా కోసం కూడా ప్రార్థన చేయండి. మీరు మీకోసం కూడా మేము ప్రార్థన చేస్తుంటాం. సహవాసం అంతా దేవుని కృపను బట్టి దేవుడు వర్ధిల్లింప చేయునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.